న్యూ కేటగిరీ విభాగంలో లాటరీ పత్రిక డ్రా చేయడం జరిగింది. ఈ విభాగంలో మొట్టమొదటిగా పోటీకి రావాల్సిన వారు శ్రీ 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 ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చల్ల వెంకట హారిక గారు, ఎన్కొత్తపల్లి, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద మొట్టమొదటిగా తొమ్మిది గంటల నలభై నిమిషాలకు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండో జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు అని కమ్మాయి, తనబత్తు రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బాపట్ల జిల్లా మహానంది జూనియర్ రణగిత్తలు రెండో జతగా రెడీగా ఉండాలి. మూడు దేవస్థానం కాబట్టి నాలుగో నంబర్ మూడో జతగా రెడీగా ఉండాలండి. నాలుగో నంబర్ డ్రాలో నాలుగో నంబర్ మూడో జతగా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశ్రతు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గిత్తలు మూడో జతగా రెడీగా ఉండాలి. డ్రాల ఐదో నంబర్ శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశ్రతు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్ద గొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కేశవ్ సింగమలై గిత్తలు ఆరు ఐదో జతగా రెడీగా ఉండాలి. శ్రీ దూలబెట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశ్రతు జేవీఎల్ బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్ అండ్ కమ్మాయి, డాక్టర్ హుస్సేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
జూమ్
ఏడు ఆరో జతగా శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశ్రతు ముస్సం వైపురెడ్డి గారు, పక్కపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా కమ్మాయి, సందోలు కోటి గారు, అగ్రహారం గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు ఏడో నెంబర్ ఆరో రోజుగా రెడీగా ఉండాలి. ఎనిమిదో నెంబర్ ఏడో జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు చివరి జతగా రెడీగా ఉండాలి. సమరసింహ దానిగిత్తలు మొత్తం కూడా హెవీ కాంపిటీషన్ నుండి రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి ఐదు బహుమతులు సాధించే జతలు ఈ యొక్క జతలన్నీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేశాయి. తొమ్మిది గంటల నలభై నిమిషాల కల్లా ఈ యొక్క బండ ఆర్కే కమిటీ వారు బహుమతి దాతలందరూ కూడా కోర్టు ప్రాంగణానికి వచ్చేసి పోటీలు ప్రారంభించి విజయవంతం చేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నామని బహుమతి దాతలు మరియు ఆర్గనైజర్ కమిటీ వారు అందరూ అందుబాటులో ఉండి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మొదటి వారు చల్ల వెంకట హారిక గారు తొమ్మిది గంటల నలభై నిమిషాలకు రెడీగా ఉండాలి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.